Mukunda jewellers లో గ్రాటిట్యూడ్ సేల్ మార్చ్ ఎయిత్ నుండి లెవెన్త్ వరకు flat fifty percent off on V A. ఈ ఆఫర్ అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
And so madam anthe channel తర్వాత డెఫినెట్గా బయట వినబడుతున్న టాక్ ఏంటంటే Sreevani గారు ఇటు సీరియల్స్లో కంటే షోస్లో కంటే మేడం అంతేలో ఇన్కమ్ అనేది చాలా ఎక్కువ ఎర్న్ చేస్తున్నారు అని చెప్పి. Is this true or not?
ఆబ్వియస్‌గా. ఆ! ట్రూ, నిజమే అది. వంద Percent నిజం.
Okay.
వంద పర్సెంట్ నిజం నిజం మేము నిజాయితీగా చెప్తాం. నిజాయితీగా ఒప్పుకుంటాం కదా! డ మేము మేమిద్దరం కూడా లక్కీగా అంటే కొంతమంది అలా వద్దు అని చెప్తారు. కొంతమంది మీరు గ్రేట్ అండి అని చెప్తారు. ఎవరేం చెప్పినా సరే మా నచ్చింది మేము చేస్తాం. మేము నిజాయితీగా ఒప్పుకుంటాం. నిజాన్ని ఒప్పుకుంటాం. నిజాన్ని చెప్తాం బయటకి.
ఎందుకంటే ఆవిడ కూడా జనరల్గా నేను Sreevani గారితో కూడా రెగ్యులర్గా మాట్లాడుతూ ఉంటాను కదా, నేను అడుగుతాను Sreevani గారిని. అడిగినప్పుడు ఏంటంటే Sreevani గారు కొంచెం దాటేస్తారు, అబ్బా ఇప్పుడు ఆ విషయం ఎందుకులే.
అహా! దాటేయడం కాదు. అది పెద్ద విషయం కాదు. కామన్ కదా! మేమే చెప్తాం కదా! అవును. తన సీరియల్ యాక్టింగ్ కంటే కూడా యూట్యూబ్‌లో ఎక్కువ వస్తుంది మాకు. దాంట్లో దాంట్లో భయం ఏముంది?
కానీ అన్న బిగినింగ్లో ఎంత అమౌంట్ వచ్చిందో ఇప్పుడు కూడా మీకు అంతే అమౌంట్ వస్తుందా మేడం అంతేలో?
ఏది? అంటే అలా ఉండదబ్బా. డే వన్ నుంచి కూడా అలానే ఆ రేంజ్‌లోనే వస్తుంటది.
ఓకే.
కొంతసేపు కొన్నిసార్లు పీక్‌లో ఉంటది. కొంచెం తగ్గు తగ్గుతది.
హైయెస్ట్ అమౌంట్ నాకు గుర్తున్నంత వరకు ఒక ఒక మంత్ థర్టీ ఫైవ్ ల్యాక్స్ వచ్చింది.
హ్మ్. అది ఒకటే మంత్ థర్టీ ఫైవ్ కాదు ట్వంటీ ఎయిట్ లాక్స్. కానీ అది ఒకటే మంత్ అనమాట. అది చెప్పడం వల్ల ఆహ్, చాలామంది వీళ్ళకి నెలకింత నెలకింత కాదు. అది ఒకటే మంత్. అది కూడా మా పాప ఫంక్షన్ మంత్. వరుసగా అది రెండు వీడియోస్ చేసాం. మా పాప video one crore ten lakh views అది. నాకు తెలిసి వ్లాగ్స్ చేసే సెలబ్రిటీ ఛానల్స్‌లో అదే హైయెస్ట్ అనుకుంటున్నాను నేనైతే. One crore ten lakh views వ్లాగ్స్‌లో అయితే ఏం లేవు. తెలుగు వ్లాగ్స్‌లో తెలుగు వ్లాగ్స్‌లో.
తెలుగు వ్లాగ్స్‌లో జనరల్‌గా మేమేమనుకుంటూ ఉంటామంటే ఎక్కువ సెలబ్రిటీస్ అంటే సెలబ్రిటీస్ అనే
సెలబ్రిటీ మేము సెలబ్రిటీస్ అని కూడా అనమబ్బా. టీవీ ఆర్టిస్ట్‌లం. టీవీ టీవీ సెలబ్స్ అంటావా ఏమన్నా టీవీ ఆర్టిస్ట్‌లం అబ్బా.
ఆఫ్‌కోర్స్ దాన్ని మేము తెలుగులో మేము సెలబ్రిటీస్ అనే పిలుచుకుంటాం మిమ్మల్ని.
ఆ! అలా ఏమో నేను సెలబ్రిటీ అని అలా అనను.
ఇంతమంది రికగ్నైజ్
నా దృష్టిలో మెగాస్టార్ చిరంజీవి, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్ వీళ్ళే celebrities.
హ్మ్.
I mean Mahesh Babu, Ram Charan అలా వెంకటేష్.
సో, ఇలా చూసుకుంటే ఏంటంటే చాలా మంది ఆర్టిస్టులు ఇప్పుడు ఆహ్, మీ దగ్గర ఇప్పుడు ప్రెజెంట్ మనం ఏదైతే ఫేమ్ మీడియా స్టార్ట్ చేసామో అందులో ఉన్న ఆర్టిస్టులు చాలా మంది స్ట్రైకర్స్‌లో కూడా ఉన్నారు.
యాహ్!
కాకపోతే ఏంటంటే వాళ్ళందరితో కంపేర్ చేస్తే అందరికంటే ఎక్కువ ఇన్‌కమ్ వచ్చేది Sreevani గారికి.
అవును.
ఎందుకంటే Sreevani గారికి ఉన్న ఫాలోయింగ్ వేరే రేంజ్. అయితే ఇక్కడ నేను ఒక విషయం అడగదలుచుకున్నాను.
తప్పకుండా.
ఇంతమంది ఆర్టిస్టులు మన ఛానల్ ఓన్ ఛానల్‌కి వచ్చినప్పుడు
ఛానల్ కాదు మనది మీడియా ఒక ఎంసీఎన్.
ఆ! సరే.
మళ్ళీ కన్ఫ్యూజ్ ఆ!
మన మీడియాకొచ్చినప్పుడు Sreevani గారు ఎందుకు రాలేదు?
Sreevani గారిది ఇంకా కొంచెం అగ్రీమెంట్ ఉంది కదా!
ఓకే.
ఆ! Sreevani ఇంకా అగ్రీమెంట్ ఉంది.
స్ట్రైకర్స్‌లో అగ్రీమెంట్ ఉందా?
యాహ్! స్ట్రైకర్స్ అగ్రీమెంట్ ఉంది కదా!
ఓకే.
ఆహ్, అగ్రీమెంట్ అవగానే తప్పకుండా తప్పకుండా ఆలోచిద్దాం. అంటే అగ్రిమెంట్ ఉండగా మనం తప్పు కదా. మేము అలా అంటే మాకు ఎన్నోసార్లు బిగ్ బాస్ ఆఫర్ కూడా వచ్చింది టూ త్రీ టైమ్స్ శ్రీవానికి. బట్ మేము ఒక సీరియల్ అంటే దో అగ్రిమెంట్ లేకపోయినా సరే ఒక సీరియల్ కమిట్ అయినప్పుడు మేము డెఫినెట్గా వెళ్ళాం అనమాట. అది ఎథిక్స్కి విరుద్ధం. అంటే ఇప్పుడు మే- నీకు మనలో మన మాట చాలా చాలా ఫ్లో చాలా న్యాచురల్గా చెప్పేస్తున్నాను, చాలా కామన్గా జనాలకు కూడా చాలామంది తెలియపోవచ్చు. చాలామంది ఆర్టిస్టులని ఇప్పటికీ తిట్టుకుంటూ ఉంటారు అనమాట. మేము మన- మొత్తం మన నా ఫ్రెండ్ సర్కిల్ అంతా టీవీ ఆర్టిస్టులే కదా. మేము అనుకుంటాం వాడా ఆమె నా వేస్ట్ ఫెలో, మంచి సీరియల్ రన్ అయ్యేది, వాడు టక్న బిగ్ బాస్ ఛాన్స్ అని వెళ్ళిపోయాడు, అనవసరంగా అయిపోయింది.
ఓ
డెఫినెట్ అంటే ఆ, నాతో పర్సనల్గా అది చూసే మా ఆర్టిస్టులు తెలుస్తుంది ఎవరు నాతో అన్నారో, అది వెళ్ళిన ఆర్టిస్ట్ కూడా తెలుస్తుంది. కలెక్ట్ అంటదేమో. బట్ నేను ఎవరి మీద కంప్లైంట్ చేయట్లేదు, ఎవరి పేరు చెప్పట్లేదు, కానీ డెఫినెట్ అలా ఫీల్ అవుతారనమాట. అంటే ఒక ఒక ము- వంద మంది హ్యాపీగా ఫుడ్ తినే ఒక సీరియల్లో ఒక్కళ్ళకి బిగ్ బాస్ ఛాన్స్ రావడం వాళ్ళు వెళ్ళిపోవడం వల్ల సీరియలే ఆగిపోయిన సందర్భాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఎలాగా ప్రొడ్యూసర్స్ ఎలా ఒప్పుకుంటారు?
ఇంకా అట్లా ఒప్పుకోవడం అంటే ఏముంటుంది, అదే అంటే అగ్రిమెంట్స్ లేవు కదబ్బా.
సీరియల్స్
సీరియల్స్ ఈ మధ్య అగ్రిమెంట్స్ ఓన్లీ కొత్తగా వచ్చిన ఆర్టిస్ట్గా చేసుకుంటారు, అది కొన్ని ఛానల్సే.
ఓకే ఓకే
ఫస్ట్ టైం నేను నీకు ఆఫర్ ఇస్తాను హీరోయిన్గా, నేను చేసుకుంటానేమో. మామూలుగా అందరికి ఇప్పుడు శ్రీవానికి అగ్రిమెంట్ లేదు అలా అంటే.
ఆ Sreevani గారు చాలా సీనియర్ కదా.
సీనియర్ అయిన ఎగ్జాంపుల్ చెప్తున్నా అబ్బా. ఇప్పుడు ఇప్పుడు నా భార్య ఎగ్జాంపుల్ ఈజీగా మాట్లాడగలుగుతాను, వేరే అమ్మాయి మా- మాట్లాడాను అనుకో ఆమె హట్ అవుతే డెఫినెట్గా.
హ్మ్.
నవీన గారు వీళ్ళందరూ నాకు క్లోజ్ అయినా సరే ఎవరి పేరు నేను ఎందుకు చెప్తాను అనమాట, అట్లా చెప్తాను.
అవునవును.
ఉమ్. Sreevani గురించి మాట్లాడుతున్నాను.
ఎస్
తనకి అగ్రిమెంట్ లేదు, తనలానే చాలా వందల మంది ఆర్టిస్టులు లేదు. కానీ అలాంటి బిగ్ బాస్ వచ్చినప్పుడు వచ్చినప్పుడు వెళ్ళిపోవడం వల్ల డెఫినెట్గా వీళ్ళందరికీ ఇది పోతుంది కదా. అలానే నేనేమో చాలా డీప్గా నేను మంచి మాట్లాడి మంచి మనిషిని అలా కాదు, మా బేసికల్ క్యారెక్టర్ ఇంత. నేను Sreevani ఎప్పుడు మేము నటించాం అనమాట, మాకు లోపల ఏముందో అది మాట్లాడేస్తుంటాం. ఎక్కడ మాకు మాకు నటించడం రాదు. అంటే ఇప్పుడు నేను వీళ్ళ దగ్గర మంచి పేరు కొట్టేద్దాం అని చెప్పి ఎందుకు బిగ్ బాస్కి వెళ్దాం, నాకు ఎందుకు నచ్చదండి, మేము పాపం వంద మంది భోజనం అలా ఏం చెప్పట్లేదు, చాలా కామన్ సెన్స్తో చెప్తున్నాను.
Yes, yes,
ఒక సీరియల్ రన్ అవుతున్నప్పుడు ఒక ఆఫర్ రాగానే డెఫినెట్గా బిగ్ బాస్ మంచి ఆఫరే, కానీ కొంచెం ఎథిక్స్. నువ్వు ఒకవేళ ఖాళీగా ఉంటే వెళ్తే బాగుంటుంది. ఆ, ఎందుకు పిలవరు?
ఖాళీగా ఉన్న వాళ్ళని వాళ్ళు ఎందుకు పిలుస్తారు?
ఆ, నువ్వు వీళ్ళు అన్నావు అంటే నేను బిగ్ బాస్లో ఇరవై మంది కంటెస్టెంట్స్ని నాగార్జున గారు పిలిచిన రోజు వాళ్ళు నాకు నలుగురు తప్ప మిగతా ఎవ్వరు చూసి చూడలేదు నేను నా జీవితంలో.
అంటే- ఓకే ఓకే
ఏ ఏ సీజన్ అయినా సరే. ఇంపాసిబుల్, ఈ మాట రాంగ్ అన్నావు నువ్వు, వెనక్కి తీసుకో. ఎందుకంటే ఇరవై ఇరవై మంది సెలబ్రిటీ ఇప్పుడు మళ్ళీ చెప్పకూడదు, ఎందుకు వాళ్ళ పేర్లు చెప్పడం. ఇప్పుడు బిగ్ బాస్ తర్వాత ఓహో ఈ అమ్మాయి ఈ అమ్మాయి అని నాకు తెలుసు. ఫర్ ఎగ్జాంపుల్ సీజన్ ఎయిట్ తీసుకో, నీకు వేల మీద లెక్క పెడితే ఎంతమంది బిగ్ బాస్ రాకముందు వాళ్ళ వాళ్ళు ఎంతమంది తెలుసు నీకు?
బిగ్ బాస్ రాకముందు నాకు ఫస్ట్ సెకండ్ సీజన్స్ మాత్రమే నేను బిగ్ బాస్ చూసాను.
ఆ, సరిపోని.
అలా చూస్తే అప్పుడు అందరూ ఫేమస్ ఆర్టిస్టులే వచ్చారు కదా.
నేను బిగ్ బాస్ వన్ గురించి మాట్లాడదు, నేను బిగ్ బాస్ ఎయిట్ సీజన్స్ అయిపోయాయి, నువ్వు ఇంకా వన్ టూలో ఉండిపోతే ఎట్లా?
ఎయిట్ సీజన్స్. ఓకే
అంటే ఆరు ఆరు సీజన్స్ గ్రేటా నీకు రెండే సీజన్స్ గ్రేటా?
ఓకే, రీసెంట్ సీజన్స్ గురించి మనం మాట్లాడితే మొన్న సీజన్ లో అయితే చాలా వరకు సీరియల్ ఆర్టిస్టులే వచ్చారు.
అంతే కదా, నేను దీని చాలా వరకు అదే అంటాను నేను.
ఉమ్,
ట్వంటీ మెంబర్స్లో ఓ నలుగురు ఐదు ఐదుగురు ఆరుగురు వచ్చారు, మిగతా ఎవరు మరి ఫేమ్ లేని కదా పని పాట అని. I mean అలా అనకూడదు, నాకు తెలియదు. అంటే నాకు ఎప్పుడు వాళ్ళని చూ జీవితంలో చూడలేదు నేను.
ఉమ్,
ఓపెన్ చెప్తాను, నేను ఎప్పుడు వాళ్ళని లైఫ్ కూడా చూడలే.
ఉమ్,
మరి నేను వాళ్ళు పని లేదని అనుకుంటాను ఆబ్వియస్‌గా, అంతే కదా!
హ్మ్.
ఆ!
<laughs> ఓకే.
నేను అంతే కదా! అలానే అనుకుంటాను. ఇప్పుడు నాకు మణి మణికంఠ గురించి చెప్పొచ్చు. మణికంఠ ఫ్రెండ్ కాబట్టి, అంటే తర్వాత నాకు కొంచెం పరిచయం అయిన అబ్బాయి.
హ్మ్.
ఆ అబ్బాయి చెప్పాడు, అన్న నేను సీరియల్ చేశాను అన్న, తర్వాత యూఎస్ వెళ్ళిపోయాను, నాకు మంచి లక్కీగా ఆఫర్ వచ్చింది అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
అంటే వన్ ఇయర్ యూఎస్లో ఉండగా ఆఫర్ వచ్చింది. అంటే బిజీ లేనట్టే కదా అతను.
అన్నా జన్ జనరల్‌గా చాలా మంది అడుగుతూ ఉంటారు. ఈ విషయం మేబీ ఇండస్ట్రీలో ప్రతి ఒక్కళ్ళు మీకు క్లోజ్ కాబట్టి జస్ట్ క్యూరియాసిటీ కొద్ది అడుగుతున్నా. 'బిగ్ బాస్' కొంతమంది.
అందరూ క్లోజ్ కాదు, చాలా కొంతమంది. అదే most of the people.
మోస్ట్ ఆఫ్ the people క్లోజే. అయినా మీతో ఇప్పుడు ఇప్పుడు ఈ నిమిషాన ఎవరైనా మాట్లాడారు అంటే నెక్స్ట్ టైమ్ విక్రమ్‌కి ఎప్పుడు కాల్ చేద్దామని వెయిట్ చేసేవాళ్ళు ఎంతో మంది.
అమ్మో అమ్మో okay okay next question.
<laughs> ఆ! Next question. I mean ఇదే క్వెషన్‌ని నేను కంటిన్యూ చేస్తాను. సో, ఆహ్, 'బిగ్ బాస్'కి వెళ్ళాలంటే చాలా మంది అమౌంట్ పే చేయాలి అదంతా చెప్తూ ఉంటారు కదా! Is this true?
అదైతే నాకు తెలియదు అబ్బా, ఎందుకంటే నేను ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి.
సరే, మీకు ఆఫర్ వచ్చినప్పుడు ఎవరైనా మిమ్మల్ని అమౌంట్స్ అడిగారా?
అడగలేదు. ఛీ, ఎందుకు అడుగుతారు అట్లా?
అడగలేదా?
వాళ్ళే అమౌంట్ ఇస్తారు కాబట్టి నెగోషియేషన్స్ నెగోషియేషన్ చేస్తారేమో తెలిసేమో కానీ వారానికి ఇంత అని అడిగితే ఇంత తీసుకోండి, ఇంత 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 అలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ మీరు అమౌంట్ పెట్టండి అని నేను ఎప్పుడు వినలేదు, నాకు తెలీదు. తెలియదు మనం చెప్పకూడదు కదా.
ఎందుకంటున్నానంటే చాలా మంది 'బిగ్ బాస్'కి వెళ్ళాలి అంటే ఆర్టిస్ట్‌లు కొంతమంది చెప్పిన ఇంటర్వ్యూస్‌లోనే చెప్పారు. కొంతమంది ఎలా అంటే 'బిగ్ బాస్'కి వెళ్ళాలంటే టెన్ లాక్స్ పే చేయాలంట.
రాంగ్. నా దృష్టిలో నా దృష్టిలో అయితే రాంగ్. మళ్ళీ నాకు తెలీదు, నా దృష్టిలో అది రాంగ్.
హ్మ్.
ఎందుకంటే ఆర్టిస్ట్లో వాళ్ళ వాళ్ళ రేంజ్ బట్టి పేమెంట్స్ ఇవ్వండి నేను విన్నా కానీ ఒకరికి ఆరు లక్షలు, ఒక లక్షే, వన్ ల్యాక్ కూడా ఇచ్చిన ఆర్టిస్ట్ కూడా కొంతమంది ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ఇచ్చిన ఆర్టిస్టులు దాని అర్థం ఏంటి, వాళ్ళు పే చేస్తారు డెఫినెట్గా.
హ్మ్.
అందులో తక్కువ ఎక్కువ అయ్యి ఉండొచ్చు, కానీ డబ్బులు రిటర్న్లో తీసుకుంటారంటే మాత్రం నేను నమ్మను. అందుకే అది మా టీవీ అనేది పెద్ద శాటిలైట్ ఛానల్ కదా, చాలా పెద్ద ఛానల్ కదా, సో వాళ్ళకి అవసరం లేదు.
యెస్. యెస్. హ్మ్. అండ్ సో, జనరల్‌గా మీరన్నట్లుగా సీరియల్స్‌కి బాండ్స్ లేవు కాబట్టి సీరియల్ ఆర్టిస్ట్‌లు మంచి సీరియల్ రన్నింగ్‌లో ఉండగా ఆఫ్‌కోర్స్ నాకు కూడా వాళ్ళలో మీరన్న వాళ్ళలో కొంతమంది పేర్లు తెలుసు. సో, ఆటోమేటిక్‌గా వాళ్ళు వెళ్ళడం వల్ల మంచి హిట్ సీరియల్స్ ఆగిపోయిన సందర్భాలున్నాయి.
అవును, హిట్టో ఫట్టో అది మ్యాటర్ కాదు, సీరియల్స్ ఆగిపోవడం కదా టాస్క్.
అయితే వన్ యాహ్!
డెఫినెట్గా నేను మొన్న నా దాంట్లో కూడా చిన్న చిన్న ఇంటర్వ్యూ స్టార్ట్ చేస్తే ఒక ఆర్టిస్ట్ అడిగితే ఇట్లనే చెప్పిందనమాట. ఇట్లా మీ ఫ్రెండ్ నో I don't want ఏదో అన్ని సరే చెప్పిందనమాట. కొంతమంది వెళ్ళడం వల్ల ఇలా సీరియల్స్ అయిపోతాయి డెఫినెట్గా. అందుకే ఆమెను అడిగాను, నీకు బిగ్ బాస్ వస్తే వెళ్తామంటే, నాకు ఏ సీరియల్ రన్నింగ్లో లేకపోతే, నేను సీరియల్గా యాక్ట్ చేస్తున్న ఏ సీరియల్ నడవకపోతే, ఫ్రీగా ఇంట్లో ఉంటే వెంటనే వెళ్తా అని చెప్పింది.
హ్మ్.
మంచి ఆన్సర్ చెప్పింది అనుకున్నా అట్లా.
హ్మ్. అండ్ మీరన్నట్లుగా ఇప్పుడు జనరల్‌గా సీరియల్ ఆర్టిస్ట్‌లు వెళ్తున్నారు. వెళ్తే 'బిగ్ బాస్'కి వెళ్తే క్లిక్ అయ్యి బాగా ఫేమొస్తుంది అని చెప్పి ఆలోచించే వాళ్ళు ఎంతోమంది. కాకపోతే 'బిగ్ బాస్'కి వెళ్ళిన తర్వాత
ఏమో మరి ఏమో నేను ఇంకోటి ఇంకోటి నేను ఏం చెప్పినా సరే నేను నేను అనుకుంటుందే చెప్తున్నాను, అది మాత్రం మళ్ళీ అండర్లైన్ చేసుకో, నేను అనుకుంటుందే చెప్తున్నాను, ఎవరి దగ్గర విన్నది కాదు కాదు.
హ్మ్.
బిగ్ బాస్కి వెళ్ళాలంటే నేను ఓన్లీ మనీ అండ్ ఫేమ్ కోసం వెళ్తాను అనుకుంటా అబ్బా నేను అంతే.
హ్మ్.
ఫేమ్ కూడా తర్వాత, నేను బేసికల్ మనీ ఎక్కువ వస్తాయని డెఫినెట్గా ఒక ఆర్టిస్టు ఓ సీరియల్ యాక్ట్ చేస్తే పదిహేను వేలు ఇరవై వేలు పర్ డే తీసుకుంటే అక్కడ వారానికి ఒక three lakhs four lakhs pay చేస్తే ఆల్మోస్ట్ త్రిబుల్ కదా,
హ్మ్. అవును. త్రీ టైమ్స్ ఎక్కువొస్తుంది వాళ్ళకి.
త్రీ టైమ్స్ ఎక్కువ కదా.
యెస్.
నువ్వు సెవెన్ ఫిఫ్టీన్ సార్ ఓ లక్ష రూపాయలు తీసుకున్నా సరే ఆడ మూడు లక్షలు నాలుగు లక్షలు త్రీ ఫోర్ టైమ్స్ ఎక్కువ వస్తుంది కదా.
హ్మ్. అవును.
సో ఆబ్వియస్గా మనీ కోసం వెళ్తారని నేను అనుకుంటాను.
హ్మ్.
సో అందుకే వాళ్ళు ఎన్ని వీక్స్ ఉంటే బాగుండు, వాళ్ళు ఇలా నేను న్యాయంగా ఆడాలి, ఓపెన్గా ఆడాలని అని కోరుకున్నా సరే ఎవరో అక్కడ సాఫ్ట్ అయిపోతుంటారు అనమాట. మనం ఇంకొక వారం ఉంటే బాగుండు, నామినేషన్లో రాకుండా ఉంటే బాగుండు, అందుకే ఎవరైనా నామినేట్ చేయగానే గట్టిగా అరిచేస్తారు ఫ్రస్ట్రేషన్తో, అబ్బా అప్పుడు వెళ్ళిపోతామా, మనకు వన్ వీక్ పేమెంట్ వస్తుందా అని నాకు అనిపిస్తుంటుంది అనమాట.
హ్మ్.
నాకు అలా అనిపిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
సో ఆబ్వియస్గా డబ్బుల కోసం మ్యాక్సిమం వెళ్తారేమో అనుకుంటాను నేను అట్లా.
డబ్బుల కోసం వెళ్తారు కరెక్టే. ఫేమ్ అనేది ఎంతమందికి వస్తుందనేది మీరు బిలీవ్ చేస్తారా?
అది తెలియదు కదా, నేను అదే చెప్తున్నా కదా, ఫేమ్ ఉన్న వాళ్ళు డబ్బుల కోసం వెళ్తారు ఆబ్వియస్గా, అంతే కదా.
హ్మ్. హ్మ్. ఫేమ్ ఉన్న వాళ్ళు డబ్బుల కోసం.
అందుకే ఎక్కువ డబ్బులు డిమాండ్ చేస్తారు అక్కడ.
యెస్. యెస్. యెస్.
నేను సిక్స్ ల్యాక్స్ తీసుకుంటాను, నేను సెవెన్ ల్యాక్స్ ఆబ్వియస్గా.
హ్మ్.
సో ఫేమ్ లేని వాళ్ళకి ఫేమ్ వస్తుంది. అంటే అసలు నువ్వు నువ్వు అన్నట్టు ఇందాక అసలు ఫేమ్ లేని వాళ్ళే తప్ప వాళ్ళు ఓపెన్ చెప్పాలి కొన్ని పేర్లు మనకు తెలియదు కదా.
ఆ!
బిగ్ బాస్ అయిన తర్వాతే వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు ఎంత తెలివిగా ఆ పేరుని అలా స్టెబిలైజ్ చేసి అలా జనాల్లో తీసుకెళ్ళి, ఇంకోటి వీళ్ళ స్పాన్ మహా అంటే ఒక ఆరు నెలలు ఉంటుంది.
మనకు తెలీదు. బిగ్ బాస్.
ఎందుకంటే ఆరు నెలల ముందే బిగ్ బాస్ నైన్ వాళ్ళు అనౌన్స్ చేసేస్తారు.
హ్మ్.
అప్పుడు వాళ్ళ నుంచి హైప్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
ఆ అమ్మాయి రామ ఆర్జీవి ఇంటర్వ్యూ చేసిందా, ఈ అమ్మాయి ఎవరితో ఫ్రెండ్షిప్ చేసింది చూస్తున్నారు, ఈ అబ్బాయికి ఎలా వచ్చింది ఛాన్స్, ఇవన్నీ వస్తాయి ఇంకా.
హ్మ్. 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 హ్మ్.
సో అందుకని వీళ్ళు ఆ స్టేబుల్ చేయాలంటే చాలా తక్కువ మంది అలా తెలివిగా సంపాదిస్తూ ఇప్పటికి ఉన్నారు. వాళ్ళందరూ గ్రేట్.
సూపర్. <chuckles>